Hi friends, welcome back to our channel tomato rate updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి కోలార్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి ఇరవై ఏడవ తారీఖు డిసెంబర్ నెల పన్నెండవ నెల రెండు వేల ఇరవై మూడో సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వస్తే ఇంకా కోలార్ మార్కెట్లో వచ్చేసరికి పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి, ఫిఫ్టీన్ కేజీ బాక్సులు ఉంటాయి. థర్డ్ రకం క్వాలిటీకాయలు వచ్చేసరికి యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఫిఫ్టీ రూపీస్ నుండి వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకము. ఇంకా సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి నూట అరవై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. వన్ సిక్స్టీ రూపీస్ నుండి టూ హండ్రెడ్ థర్టీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల పది రూపాయల వరకు అయితే తీసుకున్నారు. టూ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ నుండి త్రీ హండ్రెడ్ టెన్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంక ఈరోజు కోలార్ మార్కెట్లో వచ్చేసరికి ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం వచ్చేసరికి టాప్ అండ్ టాప్ రేటు పదిహేను కేజీల బాక్స్, ఫిఫ్టీన్ కేజీ బాక్స్ మూడు వందల పది రూపాయలు అయితే top rate, three hundred ten rupees అయితే టాప్ రేటు. ఇంకా అయితే మార్కెట్ రన్నింగ్లోనే ఉందండి. ఇంకా చాలా మండీలు యాక్షన్ అయితే జరగాల్సింది అయితే ఉంది. ఇప్పటివరకు మాత్రమే మూడు వందల పది రూపాయలు అయితే టాప్ రేటు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు కోలార్ మార్కెట్లో టమాటా రేట్లు అయితే ఇవి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.